హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఎండి నేత్తల్లు గుడ్లు పులుసు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఎండి నెత్తలను అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొద్ది గోరువెచ్చని నీళ్ళు వేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి ఐదు నిమిషాల తర్వాత అయితే వాటిని మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత గుడ్లను అయితే స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటీలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పసుపు అయితే వేసుకొని గుడ్లను అయితే ఫ్రై చేసుకోవాలి. గుడ్లు ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టి ఎన్ని నెత్తలను ఫ్రై చేసుకోవాలి. నెత్తలు ఫ్రై అయిపోయాక మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాక టమాటా ముక్కల్ని వేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. టమాటీలు టమాటీలు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కారం, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని అందులో కొద్ది అందులో నెత్తలను అయితే ఎన్ని నెత్తలను అయితే అందులో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత గుడ్లను అయితే అందులో వేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే నానబెట్టి నిమ్ చింతపండు పులుపునైతే అందులో కొద్దిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసాక పులుపు వేసాక మరుగుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసుకొని ఉప్పు అయితే వేసుకోవాలి. కూర ఉడుకుతూ ఉంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Okay, bye bye.